అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలు, వాటిలో వాస్తవాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఉన్నది ఉన్నట్టు చెప్పుకుందాం. యాక్చువల్లీ నేను ఈరోజు స్టూడియోలో లేను, అందుకని మనకి స్క్రీన్ అందుబాటులో లేదు. నిన్న అర్జెంటుగా మన ప్రభుత్వంలో ఒక పెద్ద, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక పెద్దను కలవడానికి, అంటే ప్రభుత్వం మీద ఫీడ్బ్యాక్ అడిగితేను ఇవ్వడానికి నిన్న హైదరాబాద్ వచ్చానమాట. నిన్న స్పెషల్గా కలిశాను, కాసేపు మాట్లాడాను. మొత్తం అన్నీ కూడా ఫీడ్బ్యాక్ ఉన్నదన్నట్టు పాజిటివ్స్ నెగిటివ్స్ అన్నీ చెప్పేశాను. సో అందుకని హైదరాబాద్లో ఉండాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు బయలుదేరుతున్నాను, స్టూడియోకి వెళ్ళిపోతున్నాను. అంతా కూడా ఎమర్జెన్సీ. నిన్న మధ్యాహ్నం బయలుదేరడం, రావడం, నిన్న నైట్ ఉండడం, మళ్ళీ పొద్దున్న వెళ్ళిపోవడం. హైదరాబాద్లో సబ్స్క్రైబర్స్ని కలవడం అవ్వట్లా. చాలామంది కలుద్దాం కలుద్దాం అంటున్నారు. హైదరాబాద్లో మీటప్ పెట్టాలని ఉంది, కానీ ఎన్నికల తర్వాత మీటప్లు పెడితే పెద్దగా ఎవరూ ఇంట్రెస్ట్ చూపించట్లేదనే ఒక భయం అనమాట నాకు. హైదరాబాద్లోనూ ఉత్తరాంధ్రలోనూ మీటప్స్ పెట్టాలని ఉంది, సబ్స్క్రైబర్స్ని కలవాలని ఉంది. కనీసం మూడు నాలుగు వందల మంది అయినా వస్తే పెట్టొచ్చు. సో అక్కడ వాళ్ళు చూపించే ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుందన్నమాట. హైదరాబాద్లో మీటప్ పెడదాము అని కామెంట్ చేయండి. ఒక వంద కామెంట్లు వస్తే హైదరాబాద్లో మీటప్ పెట్టండి మేము వస్తాము అని ఒక వంద కామెంట్స్ వస్తే ఈ వీడియోలో నేను మీటప్ ప్లాన్ చేస్తా. బెంగళూరులో మీటప్ సక్సెస్ అయినట్టే హైదరాబాద్లో కూడా సక్సెస్ చేద్దాం. ఈ ప్రభుత్వం ఎలా పనిచేయాలి, ఏం చేస్తుంది అనేది మనం సలహాలు ఇద్దాం. తప్పుంటే తప్పులు మాట్లాడదాం, ఒప్పుంటే ఒప్పులు మాట్లాడదాం. ఇంకా ఏం చేయొచ్చు ప్రభుత్వానికి అనేది, కొత్తగా ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎలా బాగు చేయొచ్చు అనేది కూడా మాట్లాడదాం. సరే, అది పక్కన పెడితే రైల్వే జోన్కు శ్రీకారం. డిసెంబర్లో విశాఖలో ప్రధాని కార్యాలయానికి శంకుస్థాపన, ప్రధాని చేతుల మీదుగా వేడుక, ఎన్డీఏ ఎంపీలతో చంద్రబాబు వెల్లడి, ప్రధాని మోదీతో భేటీ, ఏపీ విజన్పై చర్చ. రెండు వేల నలభై ఏడు నాటికి రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల స్థాయికి ఏపీ. జాతీయ రహదారులు, అమరావతిలో మౌలిక వసతుల కల్పనపై వినతి, రైల్వే IT ప్రాజెక్టులపై మంత్రి అశ్విని అశ్విని వైష్ణవ్తో సుదీర్ఘ చర్చ. సో విశాఖపట్నం రైల్వే జోన్ హామీ ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది కదా, దాదాపుగా పదేళ్లకు పైగా పెండింగ్ ఉంది కదా. సో అది సాకారం కాబోతోంది. డిసెంబర్లో శంకుస్థాపన చేస్తారంట విశాఖపట్నం రైల్వే జోన్కి. సో మంచిది కదా, మంచి న్యూస్ ఒక రకంగా. సో పోలవరం కూడా రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఇవ్వడానికి కేంద్రం అంగీకరించింది. ఇదిగోండి, అదొక వార్త ఇచ్చారు. విడుదల చేసిన కేంద్రం ఎన్డీఏ త్రీ పాయింట్ జీరోలో వేగంగా సానుకూల నిర్ణయం. సో పోలవరానికి రెండు వేల ఎనిమిది వందల కోట్లు విడుదల చేశారంట. అదొకటి ఒక సానుకూల నిర్ణయమే. ఇట్లా మనకు పర్ల గతంతో పోలిస్తే బీజేపీ కేంద్రం ఎన్డీఏ ప్రభుత్వం ఎంతో కొంత సహకరిస్తుంది. ఎందుకంటే సహకరించకపోతే మన ఎంపీలు తిరుగు అక్కడ నుంచి రివర్స్ వచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి అట్లా ఉంటుందన్నమాట.
తర్వాత చంద్రబాబు గారి ఢిల్లీ పర్యటన నిన్న ప్రధానమంత్రి మోదీ గారితో కలిశారు. అలాగే కొంతమంది కేంద్ర మంత్రులను కలిశారు. అలాగే ఈరోజు కూడా కేంద్ర మంత్రులని ఒక నలుగురితో ఈరోజు కూడా కలవబోతున్నారు. ఈరోజు కూడా కొన్ని కీలకమైన నిర్ణయాలు ఉంటాయి. ఆ తర్వాత ఈరోజు నైట్, ఈరోజు సాయంత్రం, ఈరోజు నైట్ రిటర్న్ అవుతారనమాట. అది కీలకమైన అంశం. తర్వాత రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా నక్సలిజం నిర్మూలన, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉద్ఘాటన. మావోయిస్టులే మానవ హక్కుల అతిపెద్ద ఉల్లంఘనలని విమర్శ. గత పదేళ్లలో హింసాత్మక ఘటనలు గణనీయంగా తగ్గాయని వెల్లడి. నక్సల్స్ ప్రభావిత రాష్ట్రాల సీఎంలు మంత్రులతో సదస్సు. సో నిన్న ఢిల్లీలో హోంమంత్రి అమిత్ షా గారు నక్సల్స్ ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు అలాగే హోంమంత్రులు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, మహారాష్ట్ర ఈ రాష్ట్రాల ముఖ్యమంత్రులు అండ్ హోంమంత్రులతో భేటీ అయ్యారనమాట. సో రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా కంప్లీట్గా ఒక zero point zero one percent కూడా నక్సలిజం అనేది ఉండదు దేశంలో, మొత్తం నిర్మూలించేస్తాము అని చెప్పారు. తర్వాత ఎనిమిది వందల మంది ప్రత్యేక పోలీసు అధికారులను కేటాయించండి, తీవ్రవాద కార్యకలాపాల నిర్మూలనకు సహకరించండి, అమిత్ షాకు మంత్రి అనిత వినతి. సో మన రాష్ట్రానికి రిక్వైర్మెంట్స్, పోలీస్ రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉన్నాయని చూసి ఎనిమిది వందల మంది ప్రత్యేక పోలీసులను ఇవ్వాలంట, తీవ్రవాద కార్యకలాపాల నిర్మూలనకు సహకరించమని మన హోంమంత్రి అమిత్ షా గారు సారీ మన హోంమంత్రి అనిత గారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా అమిత్ షా గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. అదొకటి రాసుకొచ్చారు. తర్వాత వన్యప్రాణులకు రక్షణ జీవన విధానంలో భాగస్వామ్యం అవ్వాలి, భాగం అవ్వాలి. జీవరాశి మనుగడలో ఉంటేనే స్వచ్ఛమైన గాలి, నీరు. వన్యప్రాణి వారోత్సవంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. సో వన్యప్రాణుల రక్షణ మన లైఫ్ స్టైల్లో అది కూడా ఒక పార్ట్గా ఉంటే బాగుంటుంది. సో వాటిని మనం రక్షిస్తేనే మనం మనం ప్రశాంతంగా ఉండగలము, మన మనుగడ బాగుంటుంది అని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన అంశాలను కూడా ఇక్కడ వేశారు. తర్వాత ఇందుటిక్ బ్రాహ్మిణి పరిశ్రమల భూములను స్వాధీనం చేసుకోండి, నిర్మాణం ప్రారంభించిన సంస్థలకు వర్తింపు, రెండు వేల ఏడు నాటి భూ కేటాయింపులపై పిల్పై తెలంగాణ హైకోర్టు ఆదేశం. తర్వాత నెక్స్ట్ పేజ్లో చూస్తే విశ్వసనీయత పెట్టు పెట్టుబడిగా మార్గదర్శి విస్తరణ. ఓకే, మార్గదర్శి మరో బ్రాంచ్ ప్రారంభించారు. బాగా చిట్టి కంపెనీలు చాలామంది చిట్ ఫండ్ కంపెనీలు మూసేస్తుంటే మార్గదర్శి మాత్రం విస్తరిస్తూ ఉందన్నమాట. కేవలం అది ఆ ఎండి శైలజ కిరణ్ గారికే సాధ్యం, అక్కడ ఆ టీంకే సాధ్యం. ఆ టీం ఆలోచనలు కానీ వాళ్ళ పనితీరు కానీ బాగుంటుంది. అందుకే ఎన్ని నెగిటివ్ ఎంత నెగిటివ్ ప్రచారం జరిగినా, ఎన్ని కేసులు వచ్చినా సరే మార్గదర్శి చెక్కు చెదరలేదు.
మద్యం దుకాణాలకు ఇరవై వేల మూడు వందల పది దరఖాస్తులు, నాన్ రిఫండబుల్ రుసుముల రూపంలో నాలుగు వందల ఆరు కోట్ల ఆదాయం. సో మొత్తానికి మద్యం దుకాణాల మీద మొన్న కాస్త అంటే తక్కువ దరఖాస్తులు రావడంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. ప్రభుత్వం అలర్ట్ అయ్యి కొంతమంది ఎమ్మెల్యేలు ఎవరెవరి చేత అయితే వేయించలేదో, కొంతమంది టెండర్ వేసే వాళ్ళు ఎవరెవరైతే వెనకడుగు వేశారో వాళ్ళందరితో కూడా మాట్లాడి కొంచెం ఇనిషియేషన్ తీసుకున్నారు, ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా. సో అందుకని సోమవారం ఒక్కరోజే పన్నెండు వేల ముప్పై ఆరు దరఖాస్తులు వచ్చాయి. సో నిన్న పొద్దున్నకేమో సోమవారం ఉదయానికేమో ఎనిమిది వేల రెండు వందల డెబ్బై నాలుగు దరఖాస్తులు వచ్చాయి కదా, నిన్న ఒక్కరోజు పన్నెండు వేల దరఖాస్తులు వచ్చాయన్నమాట. దాంతో కొంత బెటర్. ఇంకొక ఇంకో రెండు రోజులు ఉన్నది కాబట్టి ఇంకొక పదివేలు వస్తాయేమో, ఇంకో పదివేలు దాటి రావచ్చు ఆలోచిస్తున్నారు. తర్వాత సాక్షి యాజమాన్యంపై తిరుమలలో కేసు నమోదు. తితిదే ప్రతిష్ట దెబ్బతీసేలా కథనం ప్రచురించారని డిప్యూటీ ఈవో ఫిర్యాదు. మొన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు అక్కడ అధికారులతో మీటింగ్ పెడితే ఏం కాదు మీరు ఏం కాదు నేను మొత్తం చూసుకుంటా, మీరు సిబిఐ సిట్కి వాంగ్మూలం నేను చెప్పినట్టే ఇవ్వండి అని చంద్రబాబు గారు మాట్లాడినట్టు వీళ్ళు సాక్షిలో ఒక వార్త రాశారు. సో అది తప్పుడు వార్త. అక్కడ చంద్రబాబు గారు ఏదో ఇంటర్నల్ మీటింగ్ పెడితే వాళ్ళు ఏం మాట్లాడారో వీళ్ళకేం తెలుసు. సో అది రాసినందుకు గాను దాని మీద తిరుమలలో కేసు పెట్టారనమాట. అలాగే సామాజిక మాధ్యమాల్లో తప్పుడు పోస్టులపై సిఆర్డీఏ ఫిర్యాదు. రాజధాని నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతుల్లో కొందరు గ్రా గ్రామకంఠం అంశంపై మాట్లాడేందుకు సిఆర్డీఏ కమిషనర్ కాటమనేని భాస్కర్ను కలిస్తే ఆయన రాజధానిలో భూమి మొత్తం ప్రభుత్వానిదేనని, రైతులు కేవలం అనుభవదారులను వ్యాఖ్యానించినట్టుగా సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న ప్రచారాన్ని సిఆర్డీఏ తీవ్రంగా ఖండించి రైతుల్లో అయోమయం సృష్టిస్తున్నారంటూ సైబర్ క్రైమ్ విభాగానికి ఫిర్యాదు చేశారు. ఈ వైసీపీ వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, అక్కడ ఏదో జరిగితే ఏదేదో సృష్టించి సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడతారు. తర్వాత పారామెడికల్ విద్య అంతా మాయ, బోధకులు ఉండరు, ప్రాక్టికల్ చేయించరు, రేకుల షెడ్లో తరగతులు, తనిఖీ తనిఖీలు మాత్రం తూతూ మాత్రం, సంస్కరణలు అనివార్యం అని ఒకటి రాసుకొచ్చారనమాట. తర్వాత ఇంకా లోపల పేజీల్లో పివి సునీల్ కుమార్పై క్రమశిక్షణా చర్యలంట. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రశ్నించేలా పోస్టులు, అభియోగాలపై పదిహేను రోజుల్లో వివరణ ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలను, కొన్ని విధానపరమైన నిర్ణయాలను, కొన్ని కొన్ని కేసుల దర్యాప్తును పివి సునీల్ కుమార్ గారు సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ప్రశ్నిస్తున్నారు. సో అది ఆయన ఒక ఐపీఎస్ అధికారిగా ఉంటూ రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తూ ఆయన అలా పోస్టింగ్లు పెట్టకూడదు. సో అందుకని ఆయనకు వివరణ ఇవ్వాలని, ఆయన మీద క్రమశిక్షణ చర్యలు ఎందుకు తీసుకోకూడదో వివరణ ఇవ్వండి అని చెప్పి పదిహేను రోజులు టైం ఇచ్చి నోటీస్ ఇచ్చారు. సో మేబీ డిసిప్లినరీ యాక్షన్స్ ఉంటాయి కొన్ని. అంటే ఆయన కూడా మేబీ సిద్ధమయ్యారు, ఆయనకు తెలీదా అలా ప్రశ్నిస్తే నోటీసులు ఇస్తారు అని. ఆయన కూడా అన్నిటికీ సిద్ధమయ్యే ఉన్నట్టున్నారు.
పర్లేదు, ఏం చేస్తే అది చేసుకొని నువ్వు వచ్చే ఎన్నికలకు రెడీ అవుతున్నారేమో. ఏ చింతలపూడి కానీ, తిరువూరు కానీ, లేదా గుంటూరు జిల్లా కానీ ఎక్కడో దగ్గర పోటీ చేయడానికి రెడీ అవుతున్నారేమో సునీల్ కుమార్ గారు. ఆయనకు ఒక పెద్ద టీం ఉంది. తర్వాత రైల్వే జోన్కు శ్రీకారం, ఇందాక మనం చెప్పుకున్నాం కదా అదే. ఎనిమిది వందల మంది ప్రత్యేక పోలీసుల అధికారులు పోలీసు అధికారులను కేటాయించండి, రాష్ట్ర కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు రాష్ట్ర హోంమంత్రి అనిత వినతి అని అదొకటి ఇచ్చారు. తర్వాత ఖనిజాల తరలింపులో అక్రమాలకు చెక్. బా ప్రకాశం బాపట్ల జిల్లాలోని కొందరు గ్రానైట్ లీజుదారులు వందల సంఖ్యలో గ్రానైట్ కటింగ్, పాలిషింగ్ యూనిట్ల నిర్వహణ నిత్యం ఎటువంటి పర్మిట్లు లేకుండా భారీగా గ్రానైట్ అక్రమ రవాణా చేస్తుంటారు. ఇది అక్రమాలకు ఎట్లా చెక్ పెడతారండి? అక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలకి పన్నెండు వేలు ఒకరికి, ఎనిమిది వేలు ఒకరికి ఇవ్వాలి. ఒక ఎమ్మెల్యేకి పన్నెండు వేలు ఇవ్వాలి అది దాటించాలి అంటే, మరో ఎమ్మెల్యేకి ఎనిమిది వేలు ఇవ్వాలి. ఆ ఎమ్మెల్యేల అనుచరులే దాన్ని కలెక్ట్ చే కలెక్ట్ చేస్తూ ఉంటారు. సో మీరు ఎంత చెక్ పెట్టినా, ప్రభుత్వం ఎంత చెక్ పెట్టడానికి ఎంత సాంకేతికత తీసుకొచ్చినా వాళ్ళ దగ్గర మరో విరుగుడు ఉంటుందన్నమాట. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని వాళ్ళ దగ్గర ఉంటాయి, ఆరితేరు వాళ్ళు ఇటువంటి క్రైమ్లో. సో ఇవన్నీ ఈనాడులో వచ్చిన వార్తలు. ఈనాడుని పక్కన పెడితే మనందరి గుండె కూడా సాక్షి కోసం కొట్టుకుంటుంది కాబట్టి, సాక్షి మనందరికీ ఎంతో ఇష్టమైన పత్రిక కాబట్టి సాక్షిలో వార్తలు చూసుకుంటే, ఆకాశమే హద్దుగా ధరాభారం, చుక్కలనంటిన నిత్యావసరాలు, సామాన్యుడిని బెంబేలెత్తిస్తున్న ధరలు, ఠారెత్తిస్తున్న టమాటో కిలో వందకు పైనే, కంటతడి పెట్టిస్తున్న ఉల్లి కిలో డెబ్భై నుంచి ఎనభై, కూరగాయలు ఏవైనా సరే కిలో ఎనభై పై మాటే, వెల్లుల్లి నాలుగు వందల నలభై, కొత్తిమీర కట్ట అరవై రూపాయలు. నిజమేనండి, అయితే ఇది నిజమే. అయితే ప్రతి సంవత్సరం కూడా ఈ సీజన్లో, ప్రతి సంవత్సరం ఈ సీజన్లో సెప్టెంబర్ అక్టోబర్లో కూరగాయల ధరలు, టమాటా, ఉల్లిపాయలు అన్నీ కూడా రేట్లు పెరుగుతాయి, కామన్. మళ్ళీ నవంబర్ వచ్చేసరికి ఉల్లిపాయల రేట్లు తగ్గుతాయి, మళ్ళీ ముప్పైకో ముప్పై ఐదుకో వెళ్తాయి. టమాటా రేట్లు కూడా అంతే. అంటే ఒక సంవత్సరంలో ఒక రెండు నెలల పాటు డిమాండ్ ఉంటుంది, విపరీతమైన కొరత ఏర్పడుద్ది. ఆ కొరత వలన డిమాండ్ పెరుగుద్ది. ఆ డిమాండ్ పెరిగినప్పుడు దాన్ని అప్పటి వరకు స్టాక్ పెట్టుకున్న వాళ్ళు అమాంతం రేట్లు పెంచేస్తారనమాట. అయితే దీనిలో రాష్ట్ర ప్రభుత్వ పాత్ర కూడా కొంత ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఒక రెగ్యులేటరీ వ్యవస్థ, ఒక నియంత్రణ వ్యవస్థ అనేది ఉండాలి. ఇటువంటి మరీ కూడా బ్లాక్లో అమ్మేలాగనో లేదంటే రేట్లు పెంచేలాగనో చేయకూడదు. ఇలా ఉన్నప్పుడు అత్యవసర పరిస్థితుల్లో ఎక్కడి నుంచైనా తీసుకొచ్చైనా అమ్మేలా ఉండాలి. సో అది కొంత వాస్తవం ఉంది, రేట్లు పెరిగాయి, నిత్యావసరాల ధరలు రేట్లు పెరిగాయి. అయితే వీటన్నిటిలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం ఉండదు, రాష్ట్ర ప్రభుత్వ పాత్ర ఉండదు. కొన్ని కొన్నిటిలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్ చేయగలదు. అన్ని నిత్యావసర ధరల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం చూడలేదు. సో నిత్యావసర ధరలు అయితే పెరిగిన మాట వాస్తవం, కూరగాయల ధరలు పెరిగిన మాట వాస్తవం, ఒప్పుకోవాలి. సో దాన్ని సాక్షిలో హైలైట్ చేశారు.
తర్వాత మానవ హక్కుల్ని కాలరాశారు. ఉల్లంఘనలో నక్సల్స్ టాప్, రెండేళ్లలో నక్సల్స్ రూపుమాపుతాం. పోలీస్ శాఖ సామర్థ్యాన్ని బలోపేతం చేయడంలో తెలంగాణ, ఏపీ, మహారాష్ట్రల పనితీరు అద్భుతం. ఏపీలో వైసీపీ హయాంలో పోలీసులు బాగా పనిచేశారు అనేయండి. ఆయన అనకపోయినా రాసేయండి, అంటే రాయలేదులే నేను ఊరికే అన్నా, యాక్చువల్లీ రాసేస్తారేమో. జగన్ లాంటి ముఖ్యమంత్రి ఉండాలి అని కూడా రాసేయండి. ఎందుకంటే అలవాటు కదా, ఎక్కడ ఏం జరిగినా సరే దానికి మనకు తె మనకు ఆపాదించుకోవడం, మనల్ని మనం పొగుడుకోవడం అలవాటు కదా. సో ఆ ఫ్లోలో రాస్తారేమో అని ఆ ఫ్లోలో నేను చదివాను. తర్వాత ప్రధానమంత్రి మోదీతో చంద్రబాబు భేటీ, పోలవరం, విశాఖ ఉక్కు, రైల్వే జోన్ అంశాలపై చర్చ, అమరావతికి ప్రకటించిన పదిహేను వేల కోట్లు వచ్చేలా చూడాలని వినతి, జన్పథ్ వన్లో నివాసంలో బాబును కలిసిన అశ్విని వైష్ణవ్ అని రాశారు. తర్వాత బాబు జమానా అవినీతి ఖజానా ముంపులోనూ మేసేశారు. చంద్రబాబు వరదరాజ్ లెక్కల్లో బయటపడిన దిమ్మదిరిగే అవినీతి, అరకొర సహాయక చర్యలు, వాటిలోనే ఐదు వందల ముప్పై నాలుగు కోట్లు బొక్కేశారు. భోజనాలకే మూడు వందల అరవై ఎనిమిది కోట్ల వ్యయం, అసలు పెట్టని ఒక్కో భోజనానికి మూడు వందల డెబ్భై ఆరు చొప్పున వసూలు, పంచని అగ్గిపెట్టెలు కొవ్వొత్తులకు ఇరవై మూడు కోట్లు, కేవలం డ్రోన్లకే రెండు కోట్లు, మంచినీళ్ళ బాటిళ్ల కోసం ఏకంగా ఇరవై ఆరు కోట్లు. సో వరద విజయవాడ వరద సహాయక చర్యల్లో ఇంత ఖర్చు అయిందని చెప్పి లెక్కలు రాసుకొని ఐదు వందల ముప్పై నాలుగు కోట్లు బొక్కేశారని సాక్షిలో రాశారు. ఇందులో కొంత వాస్తవం ఉంటుంది, ఎందుకంటే ఈ చిలక్కొట్టుళ్ళు ఉంటాయిగా, ప్రతి ఖర్చులు ప్రతి వ్యవహారంలో కూడా చిలక్కొట్టుళ్ళు అనేవి కామన్. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే ఇందులో ఐదు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు తీశారంటే అందులో ఒక సగము అవకాశాన్ని బట్టి థర్టీ పర్సెంట్ వెనకేస్తారు, లేదా ఫిఫ్టీ పర్సెంట్ అయినా వెనకేస్తారనమాట. అవన్నీ కూడా చిలక్కొట్టు అంటారు దాన్ని. ఏ ప్రభుత్వం అధికారంలో ఎంతెందుకు సింపుల్గా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైనా ఒక మీటింగ్ పెడితే ఆ మీటింగ్కి ఐదు కోట్లు ఖర్చు చూపిస్తారు, కానీ వాస్తవంగా అక్కడ అయ్యే ఖర్చు కోటిన్నర రెండు కోట్లు ఉంటుంది, మిగిలిన మూడు కోట్లు చిలక్కొట్టుడే. అలాగే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా ఎక్కడైనా మీటింగ్ పెట్టారనుకోండి, ఏదైనా జిల్లాలో ఏదైనా సభ, దానికి లెక్కల్లో మూడు కోట్లు నాలుగు కోట్లు ఐదు కోట్లు రాస్తారు, అక్కడ కూడా అయ్యే ఖర్చు కంటే ఎక్కువ రాస్తారు. ఇవన్నీ చిలక్కొట్టుళ్ళు అనమాట, ఇవి తప్పవు. ఇవి ఇది అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్లో భాగం. దీనిలో పొలిటికల్ కరప్షన్ ఉండదు, అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్ ఉంటుంది. పొలిటికల్ కరప్షన్ అంటే ఇది, ఇదిగో ఎమ్మెల్యేలు దారి తప్పి కమిషన్లు ముడుపులు దందాలతో దడ, పోస్టింగ్లకు రేటు, వెంచర్లలో కమిషన్లు, ఇది పొలిటికల్ కరప్షన్. ఇది అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్. ఈ రెండే మనకి వైసీపీ ఉన్నప్పుడు పొలిటికల్ కరప్షన్ ఎప్పుడు ఎక్కువ జరిగింది, ఇప్పుడు అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్ ఎక్కువ జరుగుతుంది. పొలిటికల్ కరప్షన్ కూడా జరుగుతుందిలే ఆఫ్ కోర్స్, దీన్ని ఎవరు ఆపలేరు.
తర్వాత ధర్మవరం సిఐ తల్లి కిడ్నాప్, తొమ్మిది రోజులైనా ఆచూకీ లేదు. మహిళలు చిన్నారుల భద్రత విషయంలో చేతులెత్తేసిన సర్కారు. నిత్యం ఎక్కడో ఒకచోట కిడ్నాపు, మిస్సింగ్ కేసులు అయినా పట్టించుకోని రాష్ట్ర ప్రభుత్వం. శాంతి భద్రతలు దిగజారడంతో సామాన్యుల్లో ఆందోళన. సో ఈ కిడ్నాప్లు ఎక్కువ అవుతున్నట్టున్నాయండి. నాకు కూడా రాత్రి రెండు గంటలకు ఒక మెయిల్ వచ్చింది. అది పూర్తి వివరాలు పెట్టలేదు, ఎవరో ఒక మన సబ్స్క్రైబరే పెట్టారు. అతని ఫ్రెండ్ని కిడ్నాప్ చేశారంట. ఉరవకొండ తాలూకు వాళ్ళు ఎవరో కిడ్నాప్ చేసి ఆంధ్రాకి కర్ణాటకకి బార్డర్ నుంచి ఫోన్లు చేసి బెదిరిస్తున్నారంట. మనకు పూర్తి వివరాలు చెప్తానన్నాడు ఆ కుర్రోడు. కిడ్నాప్లు ఎక్కువ అవుతున్నట్టున్నాయి. తర్వాత పిఠాపురంలో బాలికపై టీడీపీ నేత అత్యాచారం. బాలికపై అత్యాచారం జరిగితే టీడీపీ అని వేసేయడమే. మొన్న పుంగనూరులో జరిగింది, టీడీపీ వాళ్ళ దుర్మార్గం అని రాశారు. ఆడు ఏ పార్టీయో తేలొచ్చుగా, పోలీసులు తేల్చుతారుగా, ఆగొచ్చుగా. అత్యాచారం జరిగితే టీడీపీ మీద తోసేయడమే, ఎక్కడైనా మంచి జరిగితే జగన్ జమానా అని రాసేయడమే. ఇసుక దొరక్క ఉపాధి లేక కార్మికుల ఆకలి కేకలు. రెండున్నర నెలలుగా పనులు నిలిపేసిన భవన యజమానులు, కాంట్రాక్టులు. ఇది ఎప్పుడుదంటే యాక్చువల్లీ రెండు వేల పంతొమ్మిది అక్టోబరు, నవంబరు, సెప్టెంబరు ఆ టైంలో రాయాల్సిన వార్తలు ఈ టైంలో రాస్తున్నారు సాక్షిలో. అయితే దీనిలో పూర్తి స్థాయిలో అబద్ధమని నేను చెప్పను, కొంతవరకు వాస్తవం ఉంది. నిజంగా కొన్ని జిల్లాల్లో ఇసుక దొరకట్లేదు, కొన్ని జిల్లాల్లో, రాష్ట్రంలో ఒక నాలుగు జిల్లాల్లో అస్సలు ఇసుక దొరకట్లా, బాగా డిమాండ్ ఉంది. మిగిలిన చోట్ల దొరుకుతోంది. పదిహేనో తేదీ నుంచి ఇసుక కొరతకు కొంత ఫుల్ స్టాప్ రావచ్చు. నేను నిన్న మాట్లాడాను, పదిహేనో తేదీ ఈ ఈ నెల పదిహేను నుంచి కొంత ఇసుక అందుబాటులోకి రావచ్చు అంటున్నారు. సరే, అది పక్కన పెడితే ఆంధ్రజ్యోతికి వెళ్తే, శ్రీవారి ప్రసాదంతో ఆటలాడితే అంతే, రాజుల కాలంలో భయానక శిక్షలు స్పష్టం చేస్తున్న అలనాటి శాసనాలు అని. శ్రీవారి ప్రసాదంలో ఎక్కడైనా అవినీతి జరిగినా, ఏం జరిగినా, కల్తీ చేసినా సరే దారుణమైన శిక్షలు ఉండేవంట గతంలో. అయితే ఇప్పుడు వీళ్ళని కూడా నూనెలో వేయించమంటారా ఏంటి? కొరడా దెబ్బలు కొట్టి నూనెలో వేయించమంటారా ఏంటి? అమ్మో. తర్వాత తమ్ముళ్ళు ఇది తగదు, దారి తప్పుతున్న కొందరు ఎమ్మెల్యేలు, కమిషన్లు, ముడుపులు, ద దందాలతో దడ, పోస్టింగులకు రేటు, వెంచర్ల కమిషన్లు, అవినీ విచ్చలవిడి అవినీతి, అక్రమాలకు వత్తాసు, అధిక శాతం ఎమ్మెల్యేలు పద్ధతిగానే కొందరి తీరుపై అప్పుడే జనంలో ఆగ్రహం. ఇది కరెక్టేనండి. కొందరు ఎమ్మెల్యేలు మరీ చిల్లర కక్కుర్తి పడుతున్నారు. నేను చెప్పాను, నేను ఎప్పుడూ ఒక కామెంట్ వదులుతా. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో టెన్త్ వాళ్ళు, ఇంటర్ వాళ్ళు ఎలాగైతే కరోనాలో పాస్ అయిపోయారో, కొంతమంది అనర్హులు కూడా పాస్ అయిపోయారు, అక్షరం రాని వాళ్ళు కూడా పాస్ అయిపోయారు. అలా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో కొంతమంది అనర్హులు కూడా ఎమ్మెల్యేలుగా గెలిచారు. వాళ్ళ జీవితంలో ఎమ్మెల్యేలు అవ్వలేరు, కానీ గెలిచేశారు. గాలి రెండు వేల పంతొమ్మిదిలో జగన్ కావాలని గాలి, రెండు వేల ఇరవై నాలుగులో జగన్ వద్దని గాలి. ఆ గాలిలో కొంతమంది ఎమ్మెల్యేలుగా గెలవడంతో విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు కొంతమంది. సో నిన్న నేను ఇంపార్టెంట్ మీటింగ్ అని చెప్పాను కదా, అక్కడ రిపోర్ట్ కూడా ఇచ్చా, ఏ ఏ ఎమ్మెల్యేల మీద వస్తున్నాయి అభియోగాలు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది రిపోర్ట్ ఇస్తే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. వాళ్ళ మీద ఏదో చర్యలు తీసుకుంటామని, అంటే చర్యలు అంత తొందరగా తీసుకోలేరులే, కానీ వాళ్ళ దృష్టికి వచ్చిన అంశాలు ఉన్నాయి కొంచెం సీరియస్గానే.
So ఇది దారి తప్పుతున్న ఎమ్మెల్యేలు వాస్తవమే, ఇది మ్యాక్సిమం వాస్తవమే. అనూహ్యంగా అనంతపురం జిల్లాలో ఒక మహిళా ఎమ్మెల్యే, అనంతపురం జిల్లాలో ఆమెకు సోషల్ మీడియాలో విపరీతమైన క్రేజ్ ఉంది, ఫస్ట్ టైం ఎమ్మెల్యే. కానీ ఆమె మీద విపరీతమైన ఆరోపణలు వస్తున్నాయి. మరి ఆమెను బ్లేమ్ చేయడానికి ఎవరైనా పక్కన వాళ్ళు చేస్తున్నారో, ఆవిడ దగ్గర పనిచేస్తున్న వాళ్ళు చేస్తున్నారో, లేదంటే ఆమె డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతున్నారో తెలియదు, కానీ చాలా దారుణమైన టాక్ ఉంది. సో ఒకసారి ఆమె క్రాస్ చెక్ చేసుకుంటే మంచిది. చాలా చిన్న ఏజ్ కాబట్టి మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి ఇప్పుడే సరి చేసుకుంటే బెటర్. అలాగే బాపట్ల జిల్లాలో కూడా ఒక ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే, ఆయన కూడా స్టేట్లో టాప్ టూలో ఉన్నాడు ఆయన. అలాగే స్టేట్లో టాప్ త్రీలోనేమో నా పల్నాడు జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు. సరే, నేను మళ్ళీ సెపరేట్గా చెప్తానులే, కానీ అవి పక్కన పెట్టేస్తే Swarnandhra at the rate two thousand forty seven సాకారానికి సహకరించండి. విశాఖ రైల్వే జోన్ కిందాక చెప్పుకున్నాం కదా, అదే ఇది. తర్వాత ఉనికిలో ఉనికిలోనే వాల్తేరు డివిజన్ కొన్ని మార్పులతో కొనసాగించేందుకు కేంద్రం సరే, కేకే లైన్ మాత్రం రాయగడికే. కూటమి నేతల డిమాండ్కు సూత్రప్రాయంగా సమ్మతి. అరకులోయ వరకు వాల్తేరులోనే త్వరలో ప్రకటించే అవకాశం. అది తర్వాత పక్కన పెడితే హద్దు మీరావు వివరణ ఇవ్వు, ఐపీఎస్ సునీల్ కుమార్కు ఛార్జీ మెమో. తనపై కేసు గురించి సోషల్ మీడియాలో పోస్టు పెట్టడంపై ప్రభుత్వం సీరియస్. రాజకీయ ఒత్తిళ్లు వస్తే తీవ్రంగా పరిగణిస్తామని రాజకీయ ఒత్తిళ్లు తెస్తే తీవ్రంగా పరిగణిస్తామని సిఐడి చీఫ్కు మాజీ చీఫ్కు వార్నింగు. సో ఆయన కూడా తెగించారులే, ఇందాక చెప్పుకున్నాం కదా, ఆయన కూడా తెగించారు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత అత్యాచారం చేసింది సంజయ్ రాయ్, కోల్కతా వైద్యురాలి కేసులో ఛార్జిషీటు, గ్యాంగ్ రేప్ ప్రస్తావన చేయని సిబిఐ, సంజయ్ ఒక్కడే నేరానికి పాల్పడ్డాడు. వీళ్ళేమో పోస్ట్ మార్టం రిపోర్ట్లోనేమో స్పెర్మ్ ఎక్కువ ఉంది కాబట్టి గ్రూప్ రేప్ అంటారు, ఇక్కడ సిబిఐ ఏమో సంజయ్ రాయే చేశాడు, వేరే వాళ్ళు ఎవరు లేరు అంటారు. సంథింగ్ ఏదో లోపల ఏదో జరిగింది దానిలో. సరే, అది పక్కన పెట్టేద్దాంలే, మళ్ళీ చూద్దాం డీటెయిల్స్గా. సో ఇవి మూడు పత్రికల్లో వార్తాంశాలండి. మరిన్ని కీలకమైన అంశాలతో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you very much. Thank you.